అండి, హలో ఎవ్రీవన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఇవాళ డే 5 అనమాట, ఆషాఢం ఆఫర్లో డే 5. ఈ రోజు వచ్చి నేను సిల్క్ శారీస్ కాకుండా ఫ్యాన్సీ శారీస్ చూపించుతాను. ఫ్యాన్సీ శారీస్ కూడా బాగా అంటే బాగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయండి. అంటే మీకు 50% పైనే ఆఫర్ అనేది ఉంటుంది. మేము యాక్చువల్గా ఒక 1500కి ఆ శారీని సేల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే దాన్ని ఇవాళ 750కి, 700కి, 650కి కూడా ఆ శారీ అనేది వచ్చేస్తుంది అనమాట. అంత బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న శారీస్ చూసేద్దామండి. ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక్కొక్కటి 3-4 ఉన్నాయి అనుకోండి, ఒక్కటి చూపిస్తాను, నెక్స్ట్ అన్ని కలర్స్ చూపించేస్తాను. మొత్తం శారీ అంతా ఓపెన్ చేయలేము మొత్తం అన్నీ కూడా. ఓకేనండి, వన్ వన్ పీస్ ఉంటే కనుక కంపల్సరీగా ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే అండి, ఇవి పట్టు శారీస్లో సిల్వర్ వీవింగ్తో ఉన్న వర్క్ అండి. చాలా అంటే చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ సిల్వర్ డిజైన్తో ఉందన్నమాట. Light mustard yellow colour. Next border వచ్చేసి స్కై బ్లూ బోర్డర్. బోర్డర్ అనేది బోర్డర్ కాదండి, పైపింగ్ మాత్రం ఇట్లా వస్తుంది, పైపింగ్ వస్తుంది. మిడిల్లో ఇట్లా సిల్వర్ ఫ్లవర్లో మిడిల్లో స్కై బ్లూ ఉంది కదా, సేమ్ స్కై బ్లూ పైపింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ స్కై బ్లూనే వస్తుంది. ఈ శారీ అనేది ఒక పీస్ ఓపెన్ చేసి చూద్దాం. నెక్స్ట్ కలర్స్ చూసేద్దామండి. మొత్తం శారీ అంతా ఓపెన్ చేయలేను, అన్ని శారీస్ కూడాను. ఒక్క శారీ చూపిస్తాను, దాన్ని బట్టి మిగతా శారీస్ కూడా ఇలానే ఉంటాయని అనుకోండి. కలర్ మాత్రం చూద్దరు కానీ బ్లౌజ్ వచ్చి ఇలా ఉందండి. బ్లౌజ్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఓకేనండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా బాగుంది. పట్టు అంటే ఒరిజినల్ అనుకునేరు, ఒరిజినల్ ఏం కాదండి, ఇమిటేషనే. ఇమిటేషన్ పట్టులోనే మీకు బ్లౌజ్ అన్నీ వస్తాయి కదా, మీకు తెలుసు కదా. ఇక్కడ నుంచి వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. మీకు కట్టు చెంగు దగ్గర నుంచి ఒక 2 కుర్చీల వరకు కూడా మీకు ఓన్లీ పైపింగ్ మాత్రమే ఉంది. వర్క్ అనేది మీకు 2 కుర్చీల దగ్గర నుంచి సైడ్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంది వర్క్ బోర్డర్ అంతా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఫుల్ అండి, ఒక 3 మీటర్ వరకు ఫుల్ వర్క్ ఉంది. చూసారా ఎంత బాగుందో శారీ. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి, అస్సలు బరువు ఉండదు. వాషబుల్ ఐటమ్ అయినా అంటే మీరు ఎంతవరకు కొంచెం షాంపూ వాష్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. లేదు డ్రై వాష్ ఇచ్చుకుంటానంటే ఇంకా ఓకే, లేదు కుదరలేదు డ్రై వాష్ అంటే కొంచెం షాంపూ వాష్ అయినా కొంచెం కేర్ తీసుకుని ఫస్ట్ టైము షాంపూ వాష్ చేయండి. శారీ లుక్ వచ్చి ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్కి వచ్చి మీకు సిల్వర్ తోటి ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఫ్లవర్ లాగా, నెక్స్ట్ లేదు అంటే చక్కగా చిన్నగా సింపుల్గా, హెవీగా కాదు, చక్కగా సింపుల్గా చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ చూస్తే చాలా తక్కువ బడ్జెట్లో ఉందండి. దీని ప్రైస్ ఓన్లీ 699 free shipping. మీకు ఈ సారీ ఎవరికి కావాలన్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 699 free shipping. ఓకేనండి. ఈ కలర్ చూస్తారు కదా, మీకు ఈ ఐటెం నచ్చింది అంటే ఓకే. నెక్స్ట్ కలర్స్ చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చి రత్నావళి కలర్ అండి. రత్నావళి రంగు చాలా బాగుంది. ఈ కలర్ మీద సిల్వర్ ఫ్లవర్స్ తోటి ఇలా వీవింగ్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉందండి. కల్నేత వస్తుంది, షేడెడ్ మీకు బ్లూ అండ్ రత్నావళి రంగు కల్నేత అనమాట. చక్కగా ఇలా తిప్పితే ఒక బ్లూ షేడ్లో ఉంది, ఇలా తిప్పితే ఒక షేడ్లో ఉందండి. చాలా బాగుంది. దీని బోర్డర్ పైపింగ్ వచ్చేసరికి మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది. చూసారా, బ్యాక్ సైడ్ ఇలా ఉంది, ఇలా పైపింగ్ ఇచ్చున్నారనమాట. సేమ్ ఏదైతే పైపింగ్ ఇచ్చున్నారో అదే బ్లౌజ్ అనేది వస్తుందండి ఇలాగా. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటా కదా. మొత్తం శారీ అంతా ఓవరాల్ లుక్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. మీకు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, ఎక్కడ కొంచెం కూడా గుచ్చుకోదండి. ఎంతసేపు అయినా ఈజీగా క్యారీ చేయగలరు. ఈవినింగ్ వరకు ఉంచుకున్నా కూడా మార్నింగ్ కట్టుకుని ఈజీగా క్యారీ చేయగలరు. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బడ్జెట్ తక్కువలో వస్తుందండి ఇది. 15 అబవ్ అమ్మిన శారీస్ అనమాట. మీకు 50% పైన వస్తుందండి. మీకు 50% పైన ఆఫర్ అనేది వస్తుంది. మీకు ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. మీకు ఈ ఐటమ్ నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టెంపుల్కి కట్టుకుని వెళ్ళడానికి అయితే చాలా చాలా బాగుందండి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు శారీ సూపర్ ఉంది, చాలా బాగుంది, పట్టులా ఉంది శారీ. ఇలా థ్రెడ్ వర్క్ ఇప్పుడు ఫ్యాషనే కదండి, అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇప్పుడు అంతా ఫ్యాషన్ కదా. సిల్వర్ వీవింగ్తో ఫ్లవర్స్ వచ్చినాయి కాబట్టి చాలా బాగుంది శారీ. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇంకా లుక్ బాగుంది. దీనిలో కలర్స్ చూసేద్దామండి. Sea green colour sari, sea green colour sari చూడండి ఎంత బాగుందో. పళ్ళుకి వచ్చి ఇట్లా టాజల్స్ వచ్చినాయి చూసారా ఎంత బాగున్నాయి. చూ చూ చక్కగా చిన్నగా బుజ్జి బుజ్జిగా బాగున్నాయి. ఇలా ఫ్లవర్స్ సిల్వర్ ఫ్లవర్స్ అండి, అంత థ్రెడ్ వీవింగే. మీకు పైన ప్రింట్ అట్లా ఏం కాదు, ఇది థ్రెడ్ వీవింగ్ బ్యాక్ సైడ్ కూడా వచ్చిందనమాట. మీకు ఒక్కసారి అటు సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా థ్రెడ్ వీవింగ్ చూసారా, ఇలా ఉందండి. ఎక్కడ మీకు పోవడం అట్లా ఏం లేదు, ఎక్కడ స్టోన్స్ అవి కూడా ఏమి లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఈ కలర్ వస్తుంది, పర్పుల్ కలర్ తోటి బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ శారీ ప్రైస్ వచ్చి 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ నచ్చినా కూడా వెంటనే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇవి లిమిటెడ్ స్టాక్ అనమాట. ఎందుకనంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కదా ఈ శారీస్ అనేవి. మీకు శ్రావణ మాసంలో యూజ్ అవుతాయండి. చాలా అంటే తక్కువ అంటే చాలా తక్కువ అండి. చూసారా, purple colour sari with sea green piping ఉంది, సీ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా మిడిల్లో వచ్చింది చూసారా కలర్, సేమ్ అదే పైపింగ్ అదే బ్లౌజ్. ఈ శారీ కూడా ఎవరికి నచ్చినా కూడా వెంటనే పక్క స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ బడ్జెట్లో. ఓన్లీ 699 బడ్జెట్లో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీస్ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకునే విధానం తెలుసు కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఆ శారీ అనేది బుక్ చేయడం జరుగుతుంది. వెంటనే అమౌంట్ సిఓడి ఆప్షన్ ఉండదు, ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ని మాకు వాట్సాప్ చేసినట్లయితే వెంటనే ఆ శారీ బుక్ చేయడం, నెక్స్ట్ డే కొరియర్ చేయడం జరుగుతుందండి. ఇన్ కేస్ 3 డేస్లో వస్తుంది కొరియర్ అనేది, లేదు ఇంకేదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక ఒక 5 డేస్ వరకు తీసుకుంటుంది టైం. ఓకేనండి, నెక్స్ట్ శారీస్ చూసేద్దాం. దీంట్లో కూడా వచ్చి మీకు 3 కలర్స్ ఉన్నాయండి, 3 కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి ఓపెన్ చేస్తాను. దీని బడ్జెట్ వేరే, మళ్ళీ దీని బడ్జెట్ వేరే అండి, దానంత బడ్జెట్ కాదు. ఇది కూడా పట్టు స్టైల్లోనే వస్తుంది. శారీ అయితే చాలా షైనీగా ఉంది. ఇది కూడా కల్నేత శారీ చూసారా. మీకు ఒకటండి, మీకు ఈ శారీ కనీసం అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి శారీ. మీకు గ్రీన్ అండ్ బోర్డర్తో వచ్చింది కదా, స్మూత్గా ఉంది శారీ. మీరు యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే శ్రావణ మాసంలో ఇట్లా టెంపుల్కి వెళ్తుంటారు కదా, అమ్మవారి టెంపుల్కి వెళ్తుంటారు కదండి, ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇలా ఈ శారీస్ని మనం అలా అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా అంటే చాలా బాగుండే శారీ, చాలా బాగున్నాయండి. నేను శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టడానికి పట్టు శారీస్ కూడా చాలా కొరియర్ చేస్తున్నా. నేను చాలా మంది వైజాగ్ కూడా చాలా శారీస్ పంపించానండి. అవి కూడా నెక్స్ట్ నేను చూపిస్తాను పట్టు శారీస్. అవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చినాయి. అవి కూడా అమ్మవారికి పెట్టడానికనే తీసుకున్నారు ఒక ఆవిడ, ఒక 4 శారీస్ ఒక ఆవిడ తీసుకున్నారనమాట. శ్రావణ మాసంలో టెంపుల్కి వెళ్తాం కదండి, కొంచెం అమ్మవారికి పెట్టడానికి ఉంటుంది అంటే ఒక 4 శారీస్ నేను కొరియర్ చేశాను.
అలా మీరు యూస్ చేసుకున్నా కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఈ శారీస్ని మీరు ప్యారప్ చేసుకోండి. లేదు అంటే కనుక ఇలా అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది వచ్చి షాంపూ వాష్ అండి. వాష్ అయితే ట్రాన్స్పరెన్సీ ఏముండదు, ఫ్యాన్సీ ఐటమ్ కదా. పైన చిన్న బోర్డర్ వస్తుంది, కింద బోర్డర్ వచ్చేసరికి మీకు లాంగ్ బోర్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. బాగా తక్కువ బడ్జెట్లో వస్తుంది శారీ అయితే. ఈ బడ్జెట్ చూస్తే అబ్బాయి ఇంత తక్కువ అనుకుంటారు. మీకు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోండి. ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇవి కలర్స్ వచ్చి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ డిజైన్లో. ప్రైస్ వచ్చి ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్. మీకు ఈ 549 ఫ్రీ షిప్పింగ్. మీకు ఈ శారీ అయితే చాలా అంటే చాలా తక్కువకి వస్తుందండి. మీకు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోండి. ఓకేనండి. ఈ ఒక్క శారీ ఓపెన్ చేసి చూపించాను కదా నేను. నెక్స్ట్ 2 శారీస్ కూడా కలర్స్ చూపించుతాను, చూసేద్దాము. నెక్స్ట్ 2 శారీస్ కూడా ఈ కలర్ ఎంత బాగుందోనండి, సూపర్ ఉంది. రాణి పింక్ కలర్ శారీ. ఈ కలర్ ఎంతమందికి ఇష్టమండి, ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఈ శారీ ఎంతమందికి ఇష్టం ఈ కలర్ అనేది. రాణి పింక్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి ఫ్యాన్సీలో కానీ పట్టులో కానీ ఇంకా నిండుగా ఉంటుంది అనమాట. మీకు ఎలా కావాలన్నా అలా ఉపయోగించుకోవచ్చు. నేను చెప్పాను కదా, ఇలా అమ్మవారికి పెట్టడానికైనా బాగుంటుంది. ఎందుకనంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి మీకు కొంచెం నిండుగా ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా ఉపయోగించుకుంటారని చెప్పేసి చెప్తున్నాను. ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది కదండి శారీ అయితే. మీకు ఈ శారీ నచ్చిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ. అంత పికాక్ డిజైన్స్ ఉన్నాయండి. అంత థ్రెడ్ వర్కేనండి, gold thread work, colour threads తోటి ఇలా హైలైట్ అవుతుంది. అంతా థ్రెడ్ వర్కే. ఇలా బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ వస్తుంది. శారీ ఎంత ఇలా ప్యారెట్ గ్రీన్తో హైలైట్ అవుతుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనండి. ఈ శారీస్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర అయితే. మీకు ఐటమ్ నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకని అంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి మీరు ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు, అంత బడ్జెట్ తక్కువలో వస్తుంది కాబట్టి. సేమ్ శారీ ఇంకొక మోడల్ అండి, సేమ్ అదే క్లాత్లో, అంటే ఇంకొంచెం బెటర్ క్లాత్ అనమాట. సేమ్ అంతకు మించి కొంచెం బెటర్ క్లాత్. ఇది కూడా పట్టు స్టైల్లోనే ఉంటుంది శారీ అయితే.
కింద కలసాలు వచ్చినాయి చూసారా, కలసాలు వచ్చి చక్కగా వర్క్ తోటి ఎంత హైలైట్గా ఉందో శారీ అయితే. దీని బడ్జెట్ అయితే 1800 వరకు ఉన్న శారీ అనమాట. ఇది చాలా అంటే చాలా తగ్గించి ఇదే ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకనంటే ఒకటే పీస్ ఉంది కాబట్టి నా దగ్గర, ఇంకా ఎక్కువ పీసులు లేవు. ఇంకా ఎక్కువ పీసులు ఉంటే సేమ్ అదే ప్రైస్కి నేను సేల్ చేసేదాన్ని, కానీ ఒక్క పీస్ మాత్రమే ఉంది కాబట్టి నేను ఈ ఆఫర్లో వీటితో పాటు ఈ శారీని కూడా ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 549 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ అయితే, సూపర్ ఉంటుంది. ఇది అసలు కాస్ట్ ఎక్కువలో శారీ అనమాట. ఒక్క పీసే ఉంది కదా అని చెప్పేసి ఇస్తున్నాను దీన్ని. నెక్స్ట్ మాకు ఇక్కడ కృష్ణ బ్లూ శారీ అని కూడా అండి, కృష్ణ బ్లూ కలర్ అంటారండి. చాలా బాగుంది కలర్ అయితే, ఎక్సలెంట్ ఉంది అసలు. ఈ 549 49కి అసలు ఈ శారీ ఏంటండి, కానీ ఇవ్వాలి అనిపించింది ఇచ్చేస్తున్నాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఇంకొక మోడల్ చూపించుతాను. ఇవి కూడా 2 కలర్ శారీస్ అండి. 2 కలర్స్ ఉన్నాయి. రాణి pink sari with thread work వచ్చి జరీ వర్క్ అండి. ఇది జరీ వర్క్ ప్లస్ దానిలో కూడా కొంచెం థ్రెడ్ కలర్ ఉంది, ప్యారెట్ గ్రీన్ కలర్తో థ్రెడ్ అనమాట. మిగతాదంతా కూడా జరీ థ్రెడ్. బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి చూడండి, వర్క్ అసలు పోదండి, చాలా బాగుంది, అస్సలు పోదనమాట. చూసారా, మీరు చక్కగా మెయింటెనెన్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ అనేది అది కలర్ ఓపెన్ చేయను. ఇది బ్లౌజ్ వచ్చి మీకు కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదండి. ప్యారెట్ గ్రీన్ బ్లౌజు, రాణి పింక్ శారీ. ఇలా పైపింగ్ వచ్చి ప్యారెట్ గ్రీన్ తోటే పైపింగ్. చాలా అంటే చాలా లైట్ వెయిట్. దీంట్లో కూడా కల్లాత్ ఉంది, లైట్ 1% కల్లాత్ ఉంది, ఎక్కువ లేదు, లైట్గా ఉంది. ఇలా చిన్నగా మీకు ఇలా మోకాల వరకు ఇట్లా ఫ్లవర్స్ తోటి హైలైట్ అవుతుంది. చూసారు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి శారీ. రాణి పింక్ కలర్ శారీ సూపర్ ఉంది. ఇక్కడ నుంచి మీకు కింద బోర్డర్ హెవీగా వస్తుంది చూడండి. మీకు 2 మీటర్ పళ్ళు వచ్చి కింద బోర్డర్ అనేది హెవీగా వస్తుంది. ఇలా ఉంది, దగ్గరగా చూపించుతాను చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. వర్క్ చూసారు ఎంత బాగుందో, అంత థ్రెడ్ వర్కేనండి, అంత థ్రెడ్ వర్కే. మీకు స్టోన్ కూడా ఉంది, గోల్డ్ స్టోన్ కూడా ఉంది. ఇలా వచ్చి పళ్ళు అనమాట. ఓకేనా అండి. ఈ సారీ కూడా ఎవరికి నచ్చినా అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిన శారీస్.
అసలు ఎవ్వరు మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా కొంచెం షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడితే కొంచెం నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు కదా, వాళ్ళకి ఉపయోగపడతాయి, ప్లస్ ఇటు నాకు సేల్ ఉంటుంది. 549 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనండి, ఈ ప్రైస్ నచ్చిందా మీకు? ఈ శారీ ఈ ప్రైస్లో రావడం చాలా అంటే చాలా తక్కువ కదండి. ఐటమ్ నచ్చితే వెంటనే మిస్ చేయకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది తీసుకెళ్ళము. నెక్స్ట్ వచ్చి మీకు sea green and yellow colour కాంబినేషన్లో కల్నేతలో ఈ సీ గ్రీన్ ప్లస్ ఎల్లో కల్నేత అండి. అలాగా శారీ అనమాట. సేమ్ కలర్ శారీ, అదే సారీ సేమ్ డిజైన్ శారీ. చాలా అంటే చాలా బాగుంది. మాకు పవర్ కట్ అయిపోయింది, మీకు శారీ క్లియర్గా అర్థమవుతుందో లేదో చూడండి. ఓకేనా? ఓన్లీ 549 free shipping. చాలా అంటే చాలా బాగుందండి. తర్వాత మీ ఇష్టం, మళ్ళీ లేట్ చేస్తే శారీస్ దొరకవు, ఒక్కొక్కటే ఉన్నాయి కాబట్టి. ఎక్కువ పీసులు ఉన్నాయనుకోండి లేట్ అయినా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. సింగిల్ సింగిల్ పీసులు అనేసరికి ఎవరో ఒకరు ఆర్డర్ పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి ఉండదు. అందుకే వీడియో చూసిన వెంటనే కొంచెం కూడా లేట్ చేయకుండా ఐటమ్ నచ్చింది మనకు యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది ఫ్యాన్సీ శారీ, ఫోల్డింగ్ డిఫరెంట్గా ఇచ్చున్నారు, ఫోల్డింగ్ మా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉందండి. బ్లౌజ్ అయితే రా సిల్క్ వస్తుంది, అస్సలు బాగోదండి రా సిల్క్, అస్సలు వాడలేమో, గుచ్చుకుంటుంది బాగా. ఆ బ్లౌజ్ అనేది వద్దు మీకు. ఇలా సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటానంటే వేసుకోండి, లేదు గోల్డ్ బ్లౌజ్ వేసుకుంటానన్నా వేసుకోండి. ఎందుకనంటే గోల్డ్ వర్క్ ఉంది దీనిలో, చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ అయితే చాలా నీట్గా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది. మీకు దగ్గరగా చూపించుతాను ఒక్కసారి గోల్డ్ బాక్సెస్ చూడండి. చూసారు ఎంత బాగుందో, డైమండ్ షేప్లో వచ్చింది. ఇలా అంతా కూడా గోల్డ్ వర్క్ తోటి హైలైట్ అవుతుంది. ఇలా చిన్నగా బార్డర్ అండి, ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది, కల్నేత సిల్వర్ మిక్స్ గ్రీన్ తోటి బార్డరు. ఈ పైనంతా కూడా చిన్నగా గోల్డ్ బూటీస్, అది కూడా థ్రెడ్ వర్కేనండి.
యూనిఫామ్ కావాలి.
ఇక్కడ నుంచి 2 మీటర్ కూడా ఫుల్ వర్క్ అండి. ఇక్కడ నుంచి 2 మీటర్ కూడా ఫుల్గా డైమండ్స్ వచ్చి దాంట్లో వర్క్ అనేది చాలా నీట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి సారీ, సూపర్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంది. ఓకేనండి. దీని బ్లౌజ్ అయితే బాగాలేదు కానీ శారీ అయితే సూపర్ అనిపించిందండి. బ్లౌజ్ అయితే బాగాలేదు, ఆ బ్లౌజ్ నచ్చలేదు, అది మనం ప్యారప్ చేయలేము అసలు.
Only 549 free shipping. మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా వెంటనే అలా మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. 549కి ఏ శారీ వస్తుందండి? ఇలా మనం ఎప్పుడన్నా సరదాగా చిన్న ఫంక్షన్ కట్టుకున్నా కూడా ఒక 2 టైమ్స్ కట్టుకున్నా కూడా అయిపోతుంది కదా. 550 రూపీస్ ఈ శారీ. అసలు దీని అసలు ప్రైస్ వేరు, ఇప్పుడు నేను ఇచ్చే ఆఫర్ ప్రైస్ 550 కాబట్టి ఈజీగా మీరు కొనుక్కోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఒక 2-3 టైమ్స్ అలాగా మీరు చిన్న చిన్న అకేషన్స్ కట్టుకున్నా కూడా చాలు. నెక్స్ట్ కట్టకపోయినా ఒక 2-3 టైమ్స్ మనం పెట్టిన బడ్జెట్కి అయితే లాస్ ఉండదు, అవునా అండి? నెక్స్ట్ వచ్చి ఒకే ఒక కలర్ ఉంది. ఆ వర్క్ కూడా డిఫరెంట్గా ఉంది. సింగిల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. వర్క్ డిఫరెంట్గా ఉంది. వర్క్ వచ్చి మీకు బెనారస్ తోటి చిన్ని బోర్డరు చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి ఇది. దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఏం లేదు, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది మీకు బ్లౌజ్ అనేది సపరేట్ ఉంది, నేను చూపించుతాను. ఇది శారీ స్టార్టింగ్ అనమాట. ఓకేనండి. ఇక్కడ నుంచి అనేది మీకు 1-2 కుచ్చుల వరకు ప్లెయిన్ వస్తుందండి. మనం ఇలా కట్టుకుంటాం కదా, ఒక నిమిషం అంతే. ఒక కుర్చీ వరకు మీకు ప్లెయిన్ వస్తుంది, మిగతా అంతా కూడాను ఇలా వర్క్ వస్తుంది. వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో చూసారా. ఇలా హాఫ్ బోర్డర్ టైప్లో మోకాల వరకు వస్తుంది. ఇలా మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ బ్లౌజ్ కూడా అదే విధంగా ఉంది. బెనారస్ బ్లౌజ్. మీకు ఇలా నచ్చితే ఇలా స్టిచ్ చేయించుకోండి, లేదు డిజైనర్ పీస్ వేసుకున్నా ఓకే. బోర్డర్లో సేమ్ ఇదే బెనారస్ తోటి చిన్నగా పైపింగ్ లాగా అంచిచ్చున్నారనమాట. సేమ్ అదే బ్లౌజ్ వచ్చింది కాబట్టి మీరు ఇది చేయించుకుంటారన్నా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే కనుక వేరే డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది 2 మీటర్ పళ్ళు వస్తుంది. 2 మీటర్ పళ్ళు ఫుల్ వర్క్ వస్తుంది. చూసారా, చాలా బాగున్నాయండి ఇవాళ శారీస్ అన్ని చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ వేర్ అంతా కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువగా వస్తుంది కదా, అస్సలు మిస్ చేసుకోకండి. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొంచెం లేట్ అయింది ఆ శారీ అయితే దొరకదు. ఓకేనండి. Only 549 free shipping.
చూసేసారా, ఇవాళ శారీస్ మొత్తం ఒక 20 శారీస్ వరకు వచ్చేసినాయి కదా. ఈ శారీస్ అన్నీ కూడా లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీస్ అన్నీ చూసిన తర్వాత ఏ శారీ మీకు యూజ్ అవుతుంది, ఏ శారీ నచ్చింది అని అనిపిస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉన్నవారైతే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. Okay, thank you.